Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine పదో వారం నామినేషన్స్ అప్డేట్స్ పై ఓ లుక్ వేద్దాం రండి. బిగ్ బాస్ ట్విస్ట్ కి బుర్రపాడు. ఆ ఒక్కరు మినహా అందరికీ నామినేషన్ పోటు. దివ్యపై Bharani fire. Bigg Boss season nine లో పదో వారం నామినేషన్స్ పగిలిపోయాయి. అబ్బో, అంతలా గొడవ జరిగిందా అనుకుంటున్నారా? గొడవ కాదు, కానీ నామినేషన్స్ చివరిలో బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ బాగుంది. ఒక్కొక్కరు ఒక్కో నామినేషన్ మాత్రమే చేయాలి, అది కూడా ఐదు నిమిషాల్లో ముగించాలంటూ టైం పెట్టాడు బిగ్ బాస్. దీంతో చాలా మంది సేఫ్ నామినేషన్స్ చేసి తూతూ మంత్రంగా పూర్తి చేశారు. దీంతో చివరిలో తిక్కరేగి బిగ్ బాస్ సూపర్ ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటో చూద్దాం. బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం పదకొండు మంది సభ్యులున్నారు. ఇంకా ఆరు వారాల ఆట మాత్రమే మిగిలింది. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో పదో వారం నామినేషన్స్ ప్రక్రియ చూపించారు. ఇందులో బిగ్ బాస్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. ముందు హౌస్ మేట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టి ఎదురుగా టైమర్ పెట్టాడు. ప్రతి ఒక్కరూ ఒక్కరిని మాత్రమే నామినేట్ చేయాలి, అది కూడా మీ నామినేషన్ కేవలం ఐదు నిమిషాల్లో పూర్తి చేయాలంటూ బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. ఎమాన్యుయల్తో ఈ నామినేషన్ ప్రక్రియ షురు అయింది. ఎమాన్యుయల్ అయితే భరణిని నామినేట్ చేశాడు. గత వారం జరిగిన కెప్టెన్సీ టాస్క్ లో మీరు తనుజ కోసం గివప్ చేయడం నాకు నచ్చలేదు, ఎందుకంటే మీరు కూడా కెప్టెన్సీ కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, కానీ మీకంటే తనుజ బెస్ట్ ప్లేయర్ అని చెప్పి మీరు చెప్పడం అలా సింపుల్ గా ఇచ్చేయడం కరెక్ట్ అనిపించలేదు. అలానే రీఎంట్రీ ఇచ్చినప్పుడు మీరు ఒక మాట చెప్పారు, ఈసారి కొత్త భరణిని చూస్తారన్నారు, కానీ రోజు రోజుకి ఆ ఫైర్ తగ్గిపోతున్నట్లు అనిపిస్తుంది. అలానే మీరు నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఇంకా ఆలోచిస్తున్నట్లే ఉంది అంటూ ఇమ్ము తన పాయింట్స్ చెప్పాడు. ఇక నామినేట్ అయిన సభ్యులు షవర్ కింద కూర్చోగానే బురద నీరు పడుతుందన్నమాట.